ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? మానవుని జీవితంలో ప్రాముఖ్యంగా విశ్వాసుల జీవితంలో ఉన్న ఒక గొప్ప లోపం ఏంటిదో తెలుసా? నమ్మకం. ప్రాముఖ్యంగా మనం గ్రహించవలసింది, మనం తెలుసుకోవాల్సింది ఏంటిది అని అనగా, దేవుణ్ణి అపారంగా నమ్మి మనం జీవిస్తే దేవుడు మన జీవితాన్ని ఎంతో మంచి రీతిలో, ఏ ఆటంకాలు వచ్చినా, ఏ లోయలు వచ్చినా, ఏ గాఢాంధకారపు లోయల పరిస్థితులు వచ్చినా, ఏ సముద్రం లాంటి మునిగిపోయే లాంటి పరిస్థితులు వచ్చినా, ఏ అగ్ని లాంటి పరిస్థితులు వచ్చినా అవన్నిటినీ దాటించగలిగిన దేవుడు మన దేవుడు అనే నమ్మకం ప్రతి విషయంలో మనం కలిగి ఉండాలి. ఆ నమ్మకం మనం కలిగి ఉంటే దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తారు. మానవునిగా మన జీవితాల్లో మీరు గ్రహించండి, చిన్ని చిన్ని కష్టాలు వచ్చాయి, చిన్ని చిన్ని భేదాభిప్రాయాలు వచ్చాయి, మనస్పర్ధాలు వచ్చాయి అనుకోండి, ప్రార్థించడం కానీ దేవుడి యందు నమ్మకం కానీ సన్నగిల్లే పరిస్థితి వచ్చేస్తుంది. కానీ దేవుడిని ఎంతగా నమ్మాలో తెలుసా? మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో మీరు చూస్తే చిన్న బాలుడు, ఆ చిన్న బాలుడు మా అంటే ఒక 1 year ఉంటుంది, ఎంత నమ్మి తన తండ్రి వైపు దుంకుతున్నాడు చూడండి. నా తండ్రి పట్టుకుంటాడో లేదో, మిస్ అయిపోతే ఏమైపోతుంది, మా తండ్రి ప్రాంక్ చేస్తే ఏ విధంగా ఉంటుంది అని ఏ ఆలోచన లేదు. నా తండ్రి ఉన్నాడు, నేను దొంగుతాను, నా తండ్రి ఏమైనా చేస్తాడు, నా తండ్రి నన్ను పట్టుకుంటాడు అనే నమ్మకము ఆ చిన్న బాలుడికి. ఈరోజు మన జీవితాల ఆ నమ్మకం మనకుందా? ఒక్కసారి ఆలోచించండి. తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను చెప్పే మాట, దేవుణ్ణి నమ్మండి. మనుషుల్ని, వస్తువుల్ని నమ్మి మనం జీవించడం కాదు, దేవుణ్ణి నమ్మి మనం జీవించండి. దేవుడు మీ జీవితాల్లో ఒక గొప్ప కార్యాలు చేస్తారు. ఆయన వైపు చూసిన వారు, ఆయన వైపు చూసిన వారు ఎన్నడూ కూడా సిగ్గుపడకుండా దేవుడు చేసిన దేవుడు. మన జీవితాల్లో ఏ ఘనత, ఏ గౌరవం మన జీవితాల్లో ఉన్నా, ఏ ప్రార్థనలు మన జీవితాల్లో ఆలకింపబడే పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినా అవన్నీ దేవుడి యందు నమ్మకాన్ని బట్టి కలుగుతున్నాయి అనేది మనం గ్రహించాలి. ఈరోజు అలాంటి నమ్మకం మీ జీవితాల్లో రావాలి అని చెప్పి మీ ప్రియతమన్న తండ్రి సమానులు మనందరి కుటుంబంలో ఒక అన్నగా చేసుకున్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ పరిచర్య మీ కొరకు ప్రత్యేకంగా ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప భాగ్యాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామం నా తండ్రిని దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యుల్లాంటి జాన్ స్పర్జన్ గారు, భక్త్ సింగ్ అని నేను మీ కొరకు ప్రతిరోజు ప్రార్థిస్తుంటాం. ప్రతి శనివారం రోజంతా ఉపవాసాల్లో ప్రార్థనలు ఉంటాం. మీ గురించి మీరు మర్చిపోవచ్చు, మీ నమ్మకం సలగిల్లుతుండొచ్చు, కానీ మేము నమ్మకంగా దేవుడు ఎందుకు ప్రార్థిస్తాం, దేవా మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేయాలని చెప్పి. అంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చిన దేవుడిని బట్టి దేవుడికి ఎంతో వందనాలు. ఆ నమ్మకం, దేవుడి యందు అపారమైన నమ్మకం మీ బాలుడు వల్లే మీ జీవితాల్లో దేవుడు అనుగ్రహించునుగాక. మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేయనుగాక. ఆ కార్యం మీ జీవితాల్లో జరుగునుగాక. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్.